యాజమాన్యానికి డౌన్ డౌన్. పెట్రోల్
బాలరాజు నా పేరు. మేము ఇద్దరు బండిలో వచ్చినాము. బండి రిజర్వ్కి వచ్చేసింది. ఇక్కడికి వచ్చినాము, నేరుగా ఇక్కడికి వచ్చినాము. డబ్బులు అంటే వాళ్ళు కార్డు ఇస్తే వాళ్ళు 100 రూపాయలకి అయితే ఏమని చెప్పారు పెట్రోల్ వాళ్ళు. 5 రూపాయలు మినిమం చెప్పారు వాళ్ళు. 5 రూపాయలు ఫుల్ ట్యాంక్ చేయమని పిల్లోడు. మళ్ళీ ఆ డబ్బులు దాంట్లో లేకుండా ఉంటే 5 రూపాయలు పట్టమని చెప్పినాడు. 5 రూపాయలు పట్టిన వెంటనే మాకు డౌట్ వచ్చింది పెట్రోల్. అక్కడ సెంటర్లో బార్ వస్తుంది కదా, 8 రూపాయలు పడితేనే బార్ సమానం వచ్చేసింది పెట్రోల్. అంటే 5 రూపాయలు పడితే మాకు డౌట్ వచ్చింది. మాకు బండి కూడా స్టార్ట్ చేయలేదు. మేమైతే ఇక్కడ తోయినా బండి ఇక్కడ తోయినాము, క్యాన్ తీసుకున్నామని చెప్పినాము, మా పిల్లలు తీసుకున్నామని చెప్పినాము, చెక్ చేసినాము.
చెక్ చేసుకోండి.
ఎంత వచ్చింది సార్ పెట్రోల్? అది 4.5 లీటర్ వస్తుంది 5 రూపాయలకి.
చాలా విధంగా చెప్పినాం సార్ మేము.
అది వాళ్ళే చెప్పినారు, వాళ్ళు మేనేజ్మెంట్ వాళ్ళే చెప్పినారు. వాళ్ళు 4.5 లీటర్ వస్తుంది పెట్రోల్.
మేనేజ్మెంట్ కూడా అడిగినాము, చాలా ఖండించినాము.
అది 2.5 లీటర్ వచ్చింది సార్ అది 5 రూపాయలకి.
మేము అడిగినాము.
ఇంక 2 లీటర్ల పెట్రోల్ అది గ్యామ్లింగ్ అయింది. ఎవరిని అవకాశం వచ్చి చక్కని డబ్బులు లేకుండా ఉండి ఒక 100 రూపాయలే ఉండి ఎక్కడ అర్జెంటుగా పోతా ఉంటే టక్కున 100 రూపాయలు పట్టుకొని పోతాను మధ్యలో నిలిచిపోతే వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుంది అనేసి కూడా ఒకసారి మీరు
మా పక్కలో చుట్టుపక్కల
విలేజ్ మేము ఎప్పుడన్నా బంకుకి రాని ట్రాక్టర్ కానీ టూ వీలర్ కానీ మేము పెట్రోల్ చూస్తే తప్పించి మేము కానీ చూడకుంటే గన్ని పైకి లేపితేనే పెట్రోల్ పోతుంది. కిందకుంటే మాత్రము వాళ్ళు ఏం చేస్తారేమో పెట్రోల్ పడేయలేదు. 2 సార్లు 3 సార్లు పోయేసి రిటర్న్ వచ్చి పెట్రోల్ అయిపోయి తోసుకొని వచ్చి మళ్ళీ ఏదో అడిగితే మాకు సంబంధం లేదు అంటారు. ఇది మేము చూస్తే తప్పించి మిస్టేక్ అయింది అంటారు.
మిస్టేక్ అయింది.
కానీ డబ్బులు రిటర్న్ అయ్యారు, పెట్రోల్ పట్టేలేదు సార్ మాకు. ఈ మాత్రం 5-6 సార్లు జరిగింది.
15 ఏళ్ళు ఇంకా నాకు జరగటం లేదా?
ఎప్పుడన్నా కానీ మాకు డబ్బులు వాపసు ఇవ్వడం లేదు. పెట్రోల్ ఎప్పుడన్నా మేము చూస్తే మాత్రము పైకి లేపినప్పుడు వస్తుంది పెట్రోల్. కింద లోపల పెట్టుకోమంటే పెట్రోల్ పడేలేదు. జరుగుతూ ఉంది. డీజిల్ అంతే, పెట్రోల్ అంతే. మొబైల్ పాటి నుండి దోసుకొని వచ్చాను నేను ఇక్కడ పెట్రోల్ పట్టుకోమని.
కూల్ చేసుకున్నాను.
మళ్ళా సూపర్ పెట్రోల్ అంటారు సార్, అదే ఆ పక్క పోతే ముక్కలు లీటర్ వచ్చేది, లీటర్ కూడా వచ్చేలేదు. ఇంతే వచ్చేది పెట్రోల్ దాంట్లో. పవర్ పెట్రోల్ అంటారు ఏమని.
కరెక్ట్గా 20 కిలోమీటర్లు కూడా వచ్చేలేదు ఆ బంక్ దాంట్లో పడితే. దీంట్లో పడితే కొంచెం దూరం పోతుంది. ఎక్స్ట్రా పవర్ అంటారు, 100, 115 ఇస్తారు, ముక్కాలు లీటర్ కూడా వచ్చేలేదు దాంట్లో. కానీ లీటర్ మాత్రము లెక్క వచ్చేస్తుంది వాళ్ళకి. అది 117, 118 రూపాయలు లీటర్, అది 17 రూపాయలు తీసుకుంటారు. కానీ ముక్కాలు లీటర్ కూడా రాదు దాంట్లో.
15 ఏళ్ళు
15 ఏళ్ళు కాదు, బంక్ పెట్టిన ఇదే కూడా సార్.
20 ఏళ్ళు పోయింది ఇంకా.
చాలా స్కామ్గా ఉంది ఇది.
చాలా సార్లు చెప్పినాము.
500 రూపాయలు పెట్రోల్ అంటే మేము కూలీ నాలి చేసి పక్కలో ఈ మాదిరి వీళ్ళు మోసం చేస్తున్నారు. నా పెట్రోల్ బంక్ ప్రతి ఒక్కరికి మేము మోసం చేస్తున్నారు వీళ్ళు. దీనికి గురించి న్యాయం చేయండి అన్న.
మా చిన్ననాయనపల్లి గ్రామము. ఇది 2001లో ఈ బంక్ స్టార్ట్ అయింది. కనీసం అప్పటి నుంచి 500కు పడితే 250, 300కు పెట్రోల్ పడుతున్నారు. 200కి అంత మోసాలు జరుగుతున్నాయి. ఇదే అప్పినపల్లి క్రాసు, మాది గంగవరం మండలము, మేల్మై పంచాయతీ. దీన్ని ఏదన్నా తీవ్రంగా ఖండించాలనేసి మేము కోరుతున్నాం.
ఊరు చిన్ననాయనపల్లి. గుడికాడికి 150 రూపాయలు పెట్రోల్ పట్టుకుపోయిండా. పెట్రోల్ చూస్తే ఆడికి అయిపోయింది. ఈడ గుడికాడికి ఈడ గుడి ఉంది కదా నల్లమునమ్మ గుడి అనేసి ఆడికి పోతే 150 రూపాయలు పెట్రోల్ పట్టుకొని పోతే ఆడ అయిపోయింది. మళ్ళీ ఆడ వాళ్ళు ఎత్తుకొని వస్తే మళ్ళీ 10-15 బండ్లు ఉండే. మళ్ళీ ఎత్తుకొచ్చి పెడితే వాళ్ళ బండ్లు ముందరనే పెడుతున్నాయి బండ్లు. ఏ యార నువ్వు పెట్రోల్ పట్టినది అంటే నువ్వు అరుస్తా ఉంటే కూడా ఎల్లుడిస్తే రా పడతాడు, అప్పుడు పడతాడు.
మొత్తం వ్యాపారం ఇచ్చేదే సార్ ఇది.
నా పేరు శ్రీనివాసులు, మా ఊరు బూడిదపల్లి. నా ఇప్పుడు 10 నిమిషాలు 150 రూపాయలు పెట్రోల్ పట్టుకుని మేలు వచ్చే రిజర్వ్కి వచ్చింది. ఏమన్నా అంటే మీరు చూసుకోవాలి, రీడింగ్ అయితే చూపిస్తా ఉంది, పెట్రోల్ అయితే పడడం లేదు. 4 కిలోమీటర్లు ఉంది. అంటే ఒకవేళ ఇటు పోతే 4 కిలోమీటర్లు వస్తుందిలే. 150 పట్టుకోపోయినాంనా, 4 కిలోమీటర్లు పోయి మళ్ళీ మళ్ళుకున్నాంలే. అట్లా 7 కిలోమీటర్లు మొత్తము 150 రూపాయలు పెట్రోల్. మేము అడగదామని వస్తే వీళ్ళు ఆ గలాటకి తీసినారు. మేము మా మాదిరి ఇంకా 10 బండ్లు వచ్చినారు.